ఈ శ్రావణ మాసంలో మీనరాశి వాళ్లకు ఈ గ్రహ సంచారం వల్ల ఎటువంటి శుభ శుభ ఫలితాలు ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశికి అధిపతి గురువు. గురువు తృతీయ స్థానంలో శుభ ఫలితాలను పూర్తిగా ఇవ్వజాలడు. ఆ గురువుతో పాటుగా ధనాధిపతి అయినటువంటి, అంటే రెండవ స్థానానికి అధిపతి అయినటువంటి కుజుడు యొక్క సంచారం వల్ల కూడా సోదరి సోదర కలహాలు ఎక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. జ్ఞాతి వైరం అంటే పాలివాళ్ల చేతే వైరం ఎక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. గురు కుజులు తృతీయ స్థానంలో ఉండడం వల్ల, అది ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా ఆ ధన నష్టాలను కలిగిస్తారు, ధన వ్యయాలు కలిగిస్తారు గురువు కుజుడు కూడా. ఇక జన్మలగ్నంలోనే అంటే మీనరాశిలోనే ఉన్నటువంటి రాహు కూడా విపరీతమైనటువంటి అనుకోకుండా ప్రయాణాన్ని కలిగించడము, ఆ ప్రయాణ మూలకమైనటువంటి ధన వ్యయాలను కలిగిస్తాడు రాహువు మీనరాశిలో ఉండి ఈ శ్రావణ మాసం అంతా కూడా. తర్వాత ధనాధిపతి కుజుడు కాబట్టి ఆ కుజుడు గురువుతో ఆ మూడవ స్థానం ఉన్నాడు కాబట్టి ఆకస్మిక ధన నష్టాలు తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పులు ఇవ్వడం లోపల చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి వస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ విషయం లోపల వ్యవహారంలో వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు అగ్రిమెంట్స్ చేసుకోకుండా ఉంటే ఈ నెలంతా కూడా జాగ్రత్తగా ఉండగలుగుతారు. ఎందుకంటే భూమి కారకుడు భూమిపుత్రుడు కుజుడు ధనాధిపతి అయ్యాడు మీనరాశి వాళ్ళకి కాబట్టి ఆ కుజుడు గురువుతో మూడవ స్థానంలో ఉండడం వల్ల వ్యవహార నష్టాలు, అగ్రిమెంట్లు ఫెయిల్ కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అగ్రిమెంట్లుగా నిలవవు కాబట్టి ఆ వ్యవహారాలు దూరంగా ఉండడం ఈ మీనరాశి వాళ్ళకు సూచించడం జరుగుతుంది. ఇకపోతే మీనరాశి వాళ్లకు ఆరవ స్థానంలో రవి, బుధ, శుక్ర సంచారం సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తారు. అంటే కుజుడు, గురువు, రాహు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థానాలలో ఉన్నాయి. అందులో ఆరవ స్థానంలో బుధుడు, రవి, శుక్ర సంచారం నడుస్తూ ఉంది ఈ నెలంతా కూడా. 24 నుంచి వక్రించి బుధుడు కర్కాటక రాశికి పోయినా కానీ, ఐదవ స్థానానికి వెళ్ళినా కానీ మీనరాశి వాళ్లకు ఈ మూడు గ్రహాలు కూడా సంతాన విషయం లోపల, విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు, తర్వాత ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడానికి, విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్లకు విజయాలు సంపాదించడానికి అనుకూలమైనటువంటి కాలము ఈ శ్రావణ మాసం అంతా కూడా.
తర్వాత 7వ స్థానంలో కేతు సంచారం ఉంది మీనరాశి వాళ్ళకి. ఇది కొంచెం అనుకూలత కాదు. ఎందుకంటే కుజుడు ద్వితీయాధిపతి, తర్వాత భాగ్యాధిపతి అయిండు కాబట్టి ఆ కుజుడు తృతీయ స్థానంలో ఉండి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ఈ కేతువు కూడా 7వ స్థానంలో ప్రతికూల ఫలితాలనే ఇస్తాడు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలకు, ముఖ్యంగా స్త్రీల విషయం లోపల, ఇంకా ముఖ్యంగా దూర ప్రయాణ విషయం లోపల కేతువు చాలా ఇబ్బంది కలిగిస్తాడు. ప్రయాణ ఇబ్బందులను కలిగిస్తాడు కేతువు. కాబట్టి మీనరాశి వాళ్ళు కూడా మహామృత్యుంజయ మంత్రజపాన్ని చేసుకోవడము, మహామృత్యుంజయ హోమాన్ని చేయించుకోవడము, ధన్వంతరి హోమాన్ని చేయించుకోవడము, ఆయుష్య హోమాన్ని చేయించుకోవడం సర్వదా శుభప్రదమని సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.